హలో అండి, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వీడియో కందగడ్డ ఫ్రై అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. సాంబార్కి కానీ పప్పు కానీ చాలా బాగుంటుందండి. ఇది చేయడం కూడా చాలా సింపులే. మొత్తం అంతా చెక్కు తీసేసుకొని ఇలా క్యూబ్స్ ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోనండి. కట్ చేసుకొని ఇది మొత్తం వాటర్ వేసి పెట్టేద్దామండి. ఎందుకంటే మనకి మొత్తం మట్టి ఉంటుంది కదా, మంచి వాష్ చేసుకోవాలి. పెట్టేసి దానిలో three to four spoons oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని నేను కందగడ్డ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. సో దీంట్లో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువనే వేస్తున్నాను. మీరు కొంచెం కారం తక్కువ తింటే కొంచెం కారం తక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము. ఎందుకంటే మనకి ఫ్రై తినేటప్పుడు పచ్చి పచ్చిగా తినొచ్చండి. కొంచెం సాల్ట్ వేస్తే కారం అనేది పోతుంది కదా, సో అందుకైతే యాడ్ చేశాను. సో ఇవి ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేసేసుకొని కొంచెం అల్లం పేస్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ యాడ్ చేశాను. యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మనకి పచ్చివాసన పోయే వరకు మనము ఇదైతే కొంచెం మగ్గించుకోవాలి టూ మినిట్స్ వరకు. సో ఇప్పుడు కొంచెం టూ మినిట్స్ అయి మినిట్స్ వరకు ఇప్పుడు మనం ఆల్రెడీ వాష్ చేసుకుని పెట్టుకుంది ఉంది కదా, వాటర్లో వేసి పెట్టిన కందగడ్డ అది వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేసుకొని మనము కందగడ్డ అనేది కొంచెం పెద్ద కడాయిలో పెట్టుకొని చేసుకోవాలండి. సో ఎందుకంటే మనకి ఇది కందగడ్డ మనకి మంచిగా కుక్ అవ్వాలి కదా. సో మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇదంతా సైడ్కి ఇలా స్ప్రెడ్ చేసేయాలండి. ఇది మనకి మంచిగా కుక్ అయిపోతుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఎలా అయిందో. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనం ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్కి మనము కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది, మొత్తం అడుగంటిపోతుంది. సో మా కలుపుకొని మళ్ళీ ఇట్లా సైడ్కి అంతా పెట్టేసేయాలండి. సైడ్కి అంతా స్ప్రెడ్ చేసి పెట్టేసేయాలి. ఒక టెన్ మినిట్స్ అయింది కదండి. సో దీంట్లో కారం యాడ్ చేస్తున్నాను. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకే కారం యాడ్ చేశానండి. కారం వేసేసుకొని మొత్తం కారం అంతా ఒకటే దగ్గర వేయకుండా మొత్తం అంతా ముక్కలకు పట్టేలాగా మొత్తం అంతా స్ప్రింకిల్ చేసుకోవాలండి. చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. కుక్ చే ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దీన్ని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. అండ్ ఆల్రెడీ పచ్చిమిర్చిలో సాల్ట్ వేసాను కదా, సో కొంచెమే వేసాను, తర్వాత మళ్ళీ చూసి వేసుకోవచ్చు కదా అని. సో సాల్ట్ యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకొని మనకు ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాము. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర యాడ్ చేశానండి. కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. అంతా పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన కందగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా వచ్చిందో. క్రిస్పీగా చాలా బాగుందండి. మీకు నచ్చితే please like and subscribe our channel. Thank you.